Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఘీని కొంతమంది ఏంటో విలన్ లాగా చూస్తున్నారు, నాకు అసలు అర్థం కాదు. ఘీ అంటే ఏంటి అసలు? అమృతంతో కంపేర్ చేస్తారు ఆయుర్వేదంలో.
ఎంత బాగుంటుంది కదా నెయ్యి.
అవును, మంచి, చాలా మంచిది. ఒక స్పూన్ నెయ్యి తినండి, చాలా చాలా మంచిది. ఒక స్పూన్ నెయ్యి తినాలి.
మీరు నెయ్యి తింటారా ఇంట్లో?
తింటాను, మంచిగా తింటాను.
మీకు పెళ్ళయిందా?
నాకు చిన్న బాబు కూడా ఉన్నాడు స్వప్న గారు.
హలో, ఎవరైనా ఎవరి గురించి చెప్తున్నారు చూడండి ఇక్కడ.
అవ్వా, నాకు బాబు కూడా ఉన్నాడు, 5 year old kid.
మీకు ఇంకా పెళ్ళయిందా కాదా అని అడగబోతున్నా నేను.
పెళ్ళయింది, ఒక కిడ్ ఉన్నాడు, 5 year old వాడు. వాడికి కూడా ఫుల్ నెయ్యి వేసి తినిపిస్తూ ఉంటాను, బక్కగా ఉంటాడు.
నెయ్యి వేసి తినిపిస్తారు. మీ వారికి కూడా నెయ్యి వేసి పెడతారా?
పెడతాను, 100% 100% నెయ్యి తినాలి స్వప్న గారు. మనం అనుకుంటాం కానీ స్కిన్ చాలా బాగా అవుతుంది, మీ డైజెషన్ చాలా బాగుతుంది, జాయింట్స్కి చాలా చాలా మంచిది. సో ఎన్ని అడ్వాంటేజెస్, హెయిర్కి చాలా చాలా మంచిది, రకరకాలు. కానీ మనం ఏదైనా తినాలి అనగానే మనం ఏం చేస్తాం, ఇష్టంగా టేబుల్ స్పూన్లు టేబుల్ స్పూన్లు వేసుకుంటాం. అది తప్పు. Moderation. Ayurveda again believes a lot in moderation, చాలా ఇంపార్టెంట్.
Moderation, okay.
సో ఈ కాన్సెప్ట్స్ ఉంది, ఇది 100%. మిగతా ప్రోటీన్ అన్నారు, 1.5 నేను ఒప్పుకోను. మీరు ఎంత వర్క్ చేస్తున్నారు దాన్ని బట్టి ఉంటుంది. మీరు బాడీ బిల్డింగ్ చేస్తున్నారు అప్పుడు ఓకే కానీ, అదర్వైజ్ మనం ఏం చేస్తున్నాం మరి మీరు 1.5 తింటారు, మీ డైజెషన్ సరిగా లేకపోతే ఎలాగా?
అంటే అది తింటే చచ్చినట్టు కార్బ్స్ తినం కాబట్టి తగ్గిస్తాం కాబట్టి ఇది తింటే ఇదే ఫిల్అప్ అయిపోతుంది, దీన్ని హరాయించుకుంటూ బాడీ కష్టపడిపోయి క్యాలరీస్ బర్న్ చేస్తున్నది ఐడియా.
అదే అనుకుంటాం.
అలా నేను నాకు అర్థమైంది.
అవును, yeah, that is a good idea. కానీ మీరు అప్రోచ్ చూసుకుంటే 0.8 ఇంటూ మీరు అన్నట్టు అప్పుడు 0.8 గ్రామ్స్ ఇంటూ ఇక మీ బాడీ వెయిట్ని బట్టి అంటే that is fine. కానీ దానికి తగ్గ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంచాలి. నేను రోజంతా కూర్చొనే ఉంటాను, నాకు చాలా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు, మీ హార్మోన్స్ సరిగా లేదు, మీకు ఏదో సమ్ ఇంబ్యాలెన్స్లు ఉన్నాయి బాడీలో, ఇవన్నీ ఉన్నప్పుడు మీరు నేను అంతంత ప్రోటీన్ తింటానంటే మరి మీ బాడీ ఎలా డైజెస్ట్ చేసుకుంటుంది? సో ఎవరు తినాలి అన్న దాన్ని బట్టి ఉంటుంది.
అంతే కదా.
సో ఎగ్జాక్ట్లీ నేను ఇంతే తింటాను ఎగ్జాక్ట్లీ అనే దానికి మన దగ్గర ఇప్పుడు అలా లేదు. And what kind of protein you're eating అనేది కూడా మళ్ళీ మ్యాటర్స్ కదా. ఇప్పుడు మీకు ఆల్రెడీ, ఇప్పుడు నాకు మొన్న ఒక క్లయింట్ ఫోన్ చేసినప్పుడు, మేడం నాకు ఆల్రెడీ చాలా చిరాకుగా అనిపిస్తుంది, సడన్గా very low on energy, hormonal imbalance ఉంది తనకి, very very low on energy and చాలా ఇట్లా డల్గా మబ్బుగా అనిపిస్తుంది.
డెఫినెట్లీ,
సో ఇట్లా లాట్ ఆఫ్ సిమ్టమ్స్ ఉన్నాయి. సో నేను ఇప్పుడు తనకి నాన్ వెజ్ యాడ్ చేశాను అనుకోండి, once in while is very much fine, నేను అసలు దానికి అగేన్స్ట్ కాదు. కానీ అన్ని everyday basis in the name of protein నేను మీకు 3 పూటలు తినమని ఇచ్చాను అనుకోండి, తనకు ఆల్రెడీ ఉన్న సిమ్టమ్స్ని నేను అగ్రవేట్ చేసినట్టు అవుతుందా మరి తక్కువ చేసినట్టు అవుతుందా?
డెఫినెట్లీ అగ్రవేట్ అవుతుంది.
అగ్రవేట్ చేసినట్టు అవుతుందా? సో మైండ్ ఎలా పనిచేస్తుంది తనకి, ఇంకా డల్ అవుతుంది.
అసలు ఈ నాన్ వెజ్ కాన్సెప్ట్ కొంచెం చెప్పండి నాకు.
సో డిపెండింగ్, వెరీ కాంట్రవర్షియల్ అవుతుంది స్వప్న గారు. నేను ఎవ్రీ టైం నాన్ వెజ్ గురించి మాట్లాడతాను. నేను అందరూ అనుకుంటారంటే నాకు నాన్ వెజ్ అంటే ఇష్టం లేదు, సో నేను అందరికి అగేన్స్ట్ అనే ఎవరో ఒకసారి కామెంట్ చేశారు మనకి, దానికి 1 మిలియన్ వ్యూస్ వచ్చినప్పుడు వీడియోకి.
నేను చాలా సైంటిఫిక్గా అడుగుతా మీకు.
<laughs>
ఆయుర్వేదంలో నాకు తెలిసి that non veg అంటే it's high protein.
అవును,
ఆ హై ప్రోటీను పిత్తం ఉన్న వాళ్ళకి ఇస్తే హరాయించుకుంటారు, కానీ అది పిత్తం పెంచే తమస్సు ఉండే ఫుడ్, బాగా హాట్ ఫుడ్ కాబట్టి బాగా పెంచుతుంది.
హాట్ కదా, అవును, హాట్ ఫుడ్ పెంచుతుంది,
వాతం వాళ్ళకి ప్రోటీన్ కష్టం అవుతుంది కాబట్టి దాన్ని కుక్ చేయవలసిన పద్ధతిలో నూనె బాగా వేసి కుక్ చేయకపోతే అదొక ప్రాబ్లము.
అవును.
ఇప్పుడు వాత పిత్త రూల్డ్ అవుట్. కఫ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు హెవీగా బరువుగా ఉంటారు కాబట్టి నాన్ వెజ్లో ఉండే ఫ్యాట్ వాళ్ళని ఇంకా, సో ఎవరికి పడుతుందని ఇది?
ఎవరికి పడుతుంది పడే వాళ్ళకి పడుతుంది స్వప్న గారు. ఇప్పుడు మీరు అన్నారు మీ ఫ్యామిలీలో మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఎక్కువ శాకాహారులే ఉన్నారు, మొత్తం వెజిటేరియన్ ఫ్రమ్ లాంగ్ టైం, అసలు మీకు నాన్ వెజ్ టచ్ అనేది అసలు లేదు. సో మీకు it's okay. కానీ ఇప్పుడు మనకి చాలా ఫ్యామిలీస్లో మనం ఎప్పటి నుంచో నాన్ వెజ్ తింటున్నాం, అరిగించుకోగలుగుతున్నాం, then it's perfectly fine.
ఓ, అలా అరుగుతుంది.
అరిగితే కంప్లీట్లీ ఫైన్. కానీ మనకు అరగనప్పుడు, మన దగ్గర బ్యాలెన్సే సరిగా లేనప్పుడు, అండ్ ఇక్కడ నాన్ వెజ్ మిస్టేక్ ఎక్కడ అవుతుందంటే స్వప్న, I'm not against non veg as of now, but ఏం చెప్తున్నానంటే ఆ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది ఎందుకు అబ్జర్వ్ చేసుకుంటలేరు? ఇప్పుడు దానికి ఎన్ని రోగాలు ఉన్నాయో యానిమల్కి మనకి ఏం తెలుసు? ఇప్పుడు మనం ఇంత కష్టపడుతున్నాం మన హెల్త్ కోసం, ఇన్ని డైట్లు, ఎన్ని యోగాలు ఏవేవో పాటిస్తున్నాం కదా, మరి దానికి ఏం రోగాలు ఉన్నాయో మనకేం తెలుసు?
అంతే కదా!
సో మరి అది తిన్నప్పుడు మనకే కదా వచ్చేది. అండ్ ఆల్సో మన మెంటల్ హెల్త్ కానీ మన ఫిజికల్ ఫిట్ అంటే డైజెషన్ని బట్టి కదా తినాలి.
కరెక్ట్.
సో ఎవరు తినాలి అండ్ ఆ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ ఎక్కడి నుంచి వస్తుంది అని చూసుకొని తింటే ఇంకా మంచిది.
ఇప్పుడు మనం 2 పాయింట్లు కవర్ అయ్యాయి. ఒకటి ఆయిల్స్, ఘీ గురించి చెప్పారు. రెండోది ప్రోటీన్ ఎంత తీసుకోవాలి. మూడోది చిరుధాన్యాలు, నాలుగోది షుగరు.
చిరుధాన్యాలు చాలా మంచివి. 100% whole grains. At the end of the day gut health బాగుండాలన్నా, మన ఓవరాల్ హెల్త్ బాగుండాలన్నా, వెయిట్ లాస్ కానీ ఫర్ ఎవ్రీథింగ్ 100% చాలా చాలా మంచి. హోల్ గ్రెయిన్స్ ఉండాల్సిందే మనకి బాడీలో. బట్ అట్లా అని వైట్ రైస్ని నేను విలన్ లాగా చూస్తాను అంటే మాత్రం తప్పు. ఇప్పుడు ఆయుర్వేదంలో రైస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం మనము. అన్నం చాలా ఈజీ కదండి అరగడం. సో ఇప్పుడు నేను అన్నట్టు మీకు వీక్ డైజెస్టివ్ ఫైర్ ఉంటే మనం స్టార్ట్ చేయాల్సింది ఏంటి? మరి స్టార్టింగ్ నుంచి రైస్ తోటే స్టార్ట్ చేస్తాం. And khichdi considered as super food ఆయుర్వేదంలో. ఎప్పటి నుంచి, ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఆయుర్వేదంలో కిచిడిని సూపర్ ఫుడ్ లాగా కన్సిడర్ చేస్తున్నాం.
అంతే కదా!
మరి కిచిడి దేంతో చేస్తాము?
అదే.
సో రకరకాలు చేసుకోవచ్చు, మీరు మిల్లెట్స్తో చేసుకోవచ్చు, రైస్తో చేసుకోవచ్చు, డిపెండింగ్ ఆన్ వాళ్ళ హెల్త్ని బట్టి మనం ఇస్తాం.
ఆ!
ఇక్కడ రైస్ ఏ రైస్ అని చేసుకుంటాం మనం చాలాసార్లు, అన్నీ వేసి సూపర్గా చేసుకోవచ్చు.
మిల్లెట్స్‌తో సాంబార్ రైస్ చేసుకోవచ్చు. వెజిటబుల్స్ అన్నీ వేసి, మిల్లెట్స్ రైస్ బదులు మిల్లెట్స్ ఏసి చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
జస్ట్ రైస్ బదులు మిల్లెట్స్ యూస్ చేస్తాం అంతే, అన్నిట్లో చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
రైట్.
యా, సో అంత పెద్ద మనం అనుకునే అంత ఏం లే, మన మీ బాడీని బట్టి ఇస్తాను అంతే.
రైట్. మీ సాహితీ గారి ఈ డైట్ ప్లాన్‌లో 2 మీల్సా, 3 మీల్సా, ఓమాడా?
ఓమాడ్ అసలు నేను ఇవ్వనండి. See, one meal a day problem ఎక్కడ వస్తుంది స్వప్న, మీరు ఉన్నారు యాజ్ ఇన్ జనరల్ మీరు తీసుకుంటే everyone is very busy కదా ఈ కాలంలో. ఇంట్లో పాపం ఇంట్లోనే ఉండే మదర్స్ అయినా వాళ్ళకైనా ఫుల్ పని ఉంటుంది, ఇంట్లో పని ఉంటుంది, కిడ్స్తో పని ఉంటుంది, మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ బాగానే పని అవుతుంది.
అవును.
బయటకు వెళ్ళి ఇప్పుడు మీలాగ ఇట్లా ఆఫీస్లోకి వచ్చి ఇంత ఇంత పని చేసుకుంటూ మీరు వన్ మీల్ డే అంటే మీకు ఇంకా రోజంతా కాన్సన్ట్రేషన్ ఆ వన్ మీల్ ఎప్పుడు వస్తానే ఉంటుంది. <laughs> నాది మధ్యాహ్నం ఎప్పుడు అవుతుంది, నాకు మధ్యాహ్నం అంతే ఉంటుంది.
హ్మ్.
అండ్ వన్ మీల్లో మీరు ఎట్లా కవర్ చేయగలుగుతారు న్యూట్రిషన్ అంతా? కవర్ చేయలేరు, తిరుగుతాయి.
ఆకలేస్తుంది. కొంచెం కళ్ళు తిరుగుతాయి కూడా.
సో వర్కింగ్ ఎట్లా చేయగలుగుతారు? అది కూడా అంతే, బాగా బాడీ టైప్ని బట్టి ఎవరికి సూట్ అవుతుందో వాళ్ళు చేసుకోవచ్చు కానివ్వండి. బట్ ఇన్ జనరల్ ఇప్పుడు మీరు నన్ను అడ్వైజ్ అడిగితే మాత్రం ఓమాట్కి నేను సపోర్ట్ అయితే ఏం చేయను. ఒకే మీల్లో మీరు అన్నీ కవర్ చేయలేరు. అండ్ ఇంకొక రాంగ్ కాన్సెప్ట్ చేస్తున్నారు ఏంటంటే, ఇప్పుడు at the end of the day బక్కగా అవ్వడం మన ఏం లేదు, బక్కగా అవ్వాలి, అది ఎలా అయ్యామనింది లేదు, నా హెల్త్ ప్రాబ్లమ్స్ని నేను కంట్రోల్ చేసుకుంటున్నానా అనింది లేదు. మనం అనుకుంటాం కానీ స్వప్న గారు, నేను రీసెంట్గా మా ఇంట్లో చాలా దగ్గర జరిగింది చూసి చెప్తున్నాను. 100 ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకి, కానీ హెల్త్ ప్రాబ్లం రాగానే అదొక్కటే మన ప్రాబ్లం. బయట డబ్బులు ఏది గుర్తురాదు మనకి, ఆ హెల్త్ ప్రాబ్లం ఒక్కటి ఎలా తగ్గించుకోవాలి మాత్రమే ఉంటుంది అంతే, ఏది లేదు.
నెత్తి మీద వచ్చి కూర్చుంటుంది. నిజంగా ఆరోగ్యం కంటే పెద్ద ఆస్తి లేదు ఇవాల్టి రోజుల్లో.
ఇంతమందిని చూస్తున్నాను, వందల వేల మందిని చూస్తూ ఉంటాను.
అదే.
ఒక పాయింట్ ఆఫ్ టైంలో నాకు అనిపిస్తుంది మేబీ మీరు అన్నట్టు ఇంత చిన్న ఏజ్లో చూస్తుంటే ఇవన్నీ At the end of the day మనం హెల్తీగా లేనప్పుడు దేనికి అన్నీ? మీరే చెప్పండి. ఒక 10% ఉన్నాయి మన కంట్రోల్లో లేవు స్వప్న, నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు దోమ వచ్చి నన్ను కుట్టింది, దానివల్ల నాకు వైరల్ ఫీవర్ వచ్చింది, డెంగ్యూ వచ్చింది, నా కంట్రోల్లో లేదు. యాక్సిడెంట్లు మన కంట్రోల్లో లేవు. ఇట్లాంటి చాలా విషయాలు ఉన్నాయి మన కంట్రోల్లో, బట్ మిగతా 90% మన కంట్రోల్లో ఉన్నాయి. సో చాలా మంది అనుకుంటారు, ఎందుకు నేను ఇవన్నీ చేయాలి, ఎందుకు నేను యోగా చేయాలి, ఎందుకు నేను ఈ డైట్లు ఫాలో చేయాలి, ఉంటే ఉంటాం పోతే పోతాం, ఓ 5 ఏళ్ళు తక్కువ పోతాం అట్లా అనుకుంటారు. మీరు నిజంగానే ఉన్నన్ని రోజులు బాగున్నారనుకోండి, ఏ ప్రాబ్లం లేదు, గాడ్స్ గ్రేస్, దేవుడి దయ, సంతోషం. కానీ అది కాదు సిచ్యుయేషన్.
అది
ప్రతి ఒక్కరు ఎట్లా సఫర్ అవుతున్నారు నేను చూస్తున్నాను, ఆన్ డైలీ బేసిస్ చూస్తున్నాను, వందల మందిని చూస్తున్నాను, ఒక్కరిని ఇద్దరిని కూడా ఒకేసారి వందల మందిని చూస్తున్నాను నేను.
అర్థమైంది. అదే
వాళ్ళ లిస్ట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాను. అండ్ ఆ ప్రాబ్లమ్స్ అన్ని 3 నుంచి 6 నెలల్లో కంప్లీట్లీ గాన్. మీరు కరెక్ట్గా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకొని ఫుడ్ సరిగ్గా తిని యోగా చేస్తే 3 to 6 మంత్స్లో అన్ని ప్రాబ్లమ్స్ గాన్. సో మీ లైఫ్ మారిపోయినట్టా లేదా?
కరెక్ట్, 100%
సో మరి మనకు కావాలా వద్దా కంపల్సరీ? అండ్ మనం అనుకున్నంత టఫ్ కాదు స్వప్న గారు. చాలా మంది డైట్ అనగానే మీరు అన్నారా ఓ మ్యాడ్ అనుకుంటారు, లేకపోతే సమ్ ఏదో డీటాక్స్ లేదో ఇంకేదో అనుకుంటారు. ఏం లేదు, we going back to basics. ఒకప్పుడు ఎలా తిన్నామో అలానే తింటున్నాం, ఇంకో కొంచెం బెటర్ చేస్తున్నాం దాన్ని. ఇప్పుడున్న నాలెడ్జ్ తోటి కొన్ని హర్బల్ టీస్ యాడ్ చేస్తున్నాము, కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తున్నాము, మనకు పడనివి డిలీట్ చేస్తున్నాం, అంతే. We not doing much అలా.
right. అండ్ ఆల్సో మీరు 2 మీల్స్ డే అంటే circadian rhythm is very very popular ఇప్పుడు.
యా, చాలా important.
So sun rise sunset కాన్సెప్ట్లోనే పొద్దున ఒక మీల్ మెయిన్, ఈవినింగ్ ఒక మీల్ అని నమ్ముతారా మీరు?
yeah, 100%. Yeah, అంతే. యా, అలా ఏం లే. యూజువల్గా చాలా మంది ఇప్పుడు ఏంటి, breakfast is the most important meal అంటారు. బట్ ఆయుర్వేదికల్లీ స్పీకింగ్ మీరు నార్మల్ జనరల్గా చూసుకోండి, lunch is the most important meal of the day. ఎందుకు? సన్ రైజ్ బ్రేక్ఫాస్ట్, ఒక మాట ఉంటుంది, eat your breakfast like a prince, sorry king, eat your lunch like a king, eat your dinner like a beggar అంటారు.
king
ఎందుకు? బ్రేక్ఫాస్ట్ ఏంటి, మంచిగా సన్ రైజ్ అవుతూ ఉంటుంది, మీకు కొంచెం డైజెస్టివ్ ఫైర్ కూడా మంచిగా యాక్టివ్ అవుతుంది, తినండి. మరి ఓవర్ హెవీ అవసరం లేదు, మంచిగా తినండి చాలు. 80% ఆఫ్ the stomach తినగలిగితే that will be the biggest gift you can give to yourself.
అంతే,
మనకు మనం ఇచ్చుకునే బ్యూటిఫుల్ గిఫ్ట్ అది. 80% ఆఫ్ the stomach తినడం నేర్చుకోండి. Lunch 90% of the stomach తినొచ్చు హ్యాపీలీ. డిన్నర్ 70% చాలు, 70% ఆఫ్ the stomach చాలు. మనం అనుకుంటాం కానీ స్వప్న గారు అలవాటు లేక ఏదో అనిపిస్తుంది, కానీ స్నాకింగ్ అలవాటు అయిపోయి ఏదో తినాలి, నోట్లో నమలాలి అన్న ఫీలింగే తప్ప, మీరు ఇది అలవాటు చేసుకోండి ఒక 20 రోజులు 30 రోజులు ఉంచండి, మీకు తర్వాత మీ లైఫ్ స్టైల్ చూడండి ఎంత బాగా సెట్ అయిపోతుందో.
సూపర్.
అన్నెసెసరీ స్నాకింగ్ తీసేసేయండి అంతే. ఇక్కడ ప్యాకేజింగ్ ఫుడ్స్ వెళ్ళిపోతాయి.
అంతే.
So 50% of the health problems gone అక్కడే.
చాలా డైట్స్లో సాహితీ ఫ్రాంక్లీ చెప్పాలంటే ఒక 2 చుక్కలు ఏదో తీసుకురండి, ఒక 5 ధాన్యాలు కలపండి, ఒక గుమ్మడికాయ తీసుకుని అందులో ఒక బుజ్జి ముక్క తీసుకోండి, ఆ గుమ్మడికాయతో పాటు ఒక తులసి 2 ఆకులు తీసుకోండి, ఇంకోటి ఇవన్నీ కలిపి ఒక పదార్థం చేసి తాగండి అంటారు.
ఆహా.
నాలాంటి వర్కింగ్ ప్రొఫెషనల్స్కి it's very hard.
It's very hard.
అసలు అది చేసుకునేసరికి తల ఇలా పిక్కోవాలనిపిస్తుంది. గుమ్మడికాయ తెచ్చాము, ఒక పీస్ కట్ చేసాం, 4 రోజులు వచ్చింది, అది మిగిలిపోయింది, కుళ్ళిపోయింది, అర్థమైందా మనకి?
ఫ్రిడ్జ్లో. అర్థమైంది.
అంటే ప్రాక్టికల్ ఇష్యూస్ చాలా ఉంటాయి. మీది ఆచరణ సాధ్యంగా ఉంటుందా డైట్ ప్లాన్ మీది?
చాలా ఉంటాయి. ట్రూ. చాలా ఈజీగా ఉంటుంది. నేను ఇది చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. ఇప్పుడు మీరు అనింది ఒకటి చాలా కష్టంగా ఉందనుకోండి, మీరు దాని సైడ్ వెళ్ళరు. మన హ్యూమన్ మెంటాలిటీ అలా అయిపోయింది. అది నిజంగానే మీరు అన్నట్టు చాలా మంచిదే ఉండొచ్చు. ఇప్పుడు మీరు చెప్పింది చాలా మంచిది, కానీ ప్రాక్టికల్గా మీరు ఇప్పుడు చూసుకుంటే కొన్ని మనం అవాయిడ్ చేయాలి, తప్పదు.
మంచిదే, కరెక్టే కరెక్టే
ఇప్పుడు మీరు సన్ రైజ్ సన్సెట్ అన్నారు, సర్కాడియన్ రిథమ్ ఉంది. ఇది నేను రాసింది కాదు, మీరు రాసింది కాదు, ఉన్నది మనం చదువుకుంటున్నాం, మనం ఏం చేయలేం దీని గురించి. నాకు సన్సెట్ ఇప్పుడే వద్దు, నాకు 6కి వద్దు, నాకు 9కి కావాలి అని నేను ఏడిస్తే కూర్చొని ఎవరికి ఉపయోగం, పిచ్చిది అనుకుంటారు నన్ను, అంతేనా?
అంతే.
సో ఇప్పుడు రొటేషనల్ షిఫ్ట్స్ కానీ నైట్ షిఫ్ట్స్ కానీ ఆబ్వియస్లీ మన డైజెషన్ని ఖరాబ్ చేస్తుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఖరాబ్ చేస్తుంది. సో మీరు అన్నట్టు మనం కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి, అది మనం మార్చలేం, కానీ కొన్నిటికి వచ్చినప్పుడు ప్రాక్టికాలిటీ చూసుకోవాలి.
నేను ఎందుకు అడుగుతున్నాను చెప్తున్నాను Sahiti, మనకి మోస్ట్ ఆఫ్ the times మన బింజ్ ఈటింగ్, మనం అన్హెల్దీగా తినడం ఎప్పుడు జరుగుతుందంటే ఇంపల్స్ ఈటింగ్.
Yeah, true, 100%. Unhealthy, yeah, అవును.
ఆకలేస్తోంది అర్జెంటుగా, మీరు చెప్పిన డయట్ ఇంకోళ్ళు చెప్పిన డయట్లో అందుబాటులో లేదు, మీరు చెప్పిన కూరగాయలు నిమ్మకాయ పిండిన మిశ్రమం లేదు, ఇంకా ఆకలేస్తుంది లేదు, చేసుకోవడానికి టైం లేదు, కాబట్టి చచ్చినట్టు ఏది దొరికితే తినేస్తాం ఆర్డర్ చేసి.
అవును,
సో దానికోసం అడుగుతున్నాను. So it's very easy to practice your diet, right?
practical, very practical, very very practical ఉండాలి. అండ్ పర్సనలైజ్డ్ డైట్స్ అంటే ఇక్కడ ఉన్న అడ్వాంటేజే అది. మిమ్మల్ని బట్టే నేను ఇస్తాను. ఇప్పుడు yesterday I spoke to gynaecologist. పాపం నేను ఇచ్చిన అపాయింట్మెంట్కి కూడా తనకు చాలా మంది ఉన్నట్టున్నారు, అందులో పక్కకు వచ్చి పాపం ఒక 10 minutes మాట్లాడుతున్నారు. వెరీ హెల్దీ, అన్నీ ఫైన్, జస్ట్ ఒక హెల్దీ డైట్ కావాలి, ఇంకెప్పటికీ ఫాలో చేసుకుంటాను అన్న ఉద్దేశంతో she was speaking. మీరు అన్నట్టు ప్రాక్టికాలిటీ, గైనకాలజీ ఎక్కడ ఏ టైంకి తింటాను, నిజంగా నేను సాహితీ గారు 2కి బిఫోర్ నేను తినలేను. నాకు తెలుసు మీరు 1 to 2 ఇస్తారు అని, 12 to 2 మధ్యలో నేను తినమంటాను. కానీ నాకు నిజంగా పేషెంట్స్ తోటి 2 తర్వాతే నేను తినగలుగుతాను అని చెప్తే నేను కొంచెం చిన్న మాడిఫికేషన్స్ ఇచ్చాను, మధ్యలో ఒక ఫ్రూట్ యాడ్ చేశాను, కొంచెం ఆన్ హెవియర్ సైడ్ యాడ్ చేసేసాను. 2కే ఇస్తాను లంచ్ ఆబ్వియస్లీ.
మీరు ఇస్తారంటే మీరే సప్లై చేస్తారా ఇవన్నీ?
ఇంకా మీ డిపెండింగ్ లేదు సప్లై చేయ రాసేస్తాం.
అదే మీరు రాయడం రాస్తారు, అది అర్థమైంది.
యా,
అది కూడా మీరు అలా చేసినా కూడా నాకు ఆశ్చర్యం లేదు. ఇంకా టైం టు కమ్.
<laughs> అవును, ట్రూ.
ఇప్పుడు యోగా నుంచి దీనికి వచ్చారు next.
Yeah,
So I have couple of last two questions. ఒకటి, బాడీ ఇన్ఫ్లమేషన్ ఈ కాన్సెప్ట్ ఆయుర్వేదంలో ఉందా? అది వాతమా?
అంటే ఇప్పుడు డిపెండింగ్ స్వప్న గారు, ఇప్పుడు ఇన్ఫ్లమేషన్ అన్నమాట చాలా ఫేమస్ అయిపోయింది. So we're discussing, but at the end of the day మీకు అది దేనివల్ల అయినా ఉండొచ్చు. ఇక్కడ మీరు ఏ ప్రాబ్లమ్ అని తీసుకోండి, ఇన్ఫ్లమేషన్ తీసుకోండి, ఇంకేదైనా తీసుకోండి, ఇంకేదైనా తీసుకోండి, ఫ్యూ పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మోడర్న్ సైన్స్ అయినా ఆయుర్వేదిక్ అప్రోచ్ ఏది తీసుకున్నా మారంది ఆహార విహార ఔషధం అంటారు. ఫస్ట్ ఫుడ్, then మన లైఫ్ స్టైల్, దెన్నే మెడిసిన్స్. ఫస్ట్ మెడిసిన్స్ పోతున్నాం మనం, అది వేరే విషయం. కానీ ఫస్ట్ ఇవి మూడు, ఫుడ్ బీ the medicine అన్నారు. మోడర్న్ సైన్స్ అయినా కూడా సేమ్ చెప్పింది సేమ్. ఈ మాట్లాడుకుంటూ వెళ్తే ఆయుర్వేద అయినా మోడర్న్ సైన్స్ అయినా మీరు గమనిస్తే డైట్లో చాలా వరకు సేమ్ మాటలు, లాంగ్వేజ్ మారుతుంది. ఎగ్జాక్ట్ సేమ్ సెంటెన్స్ వాళ్ళు హిందీలో వాళ్ళు తమిళ్లో చెప్తున్నట్టు, వాళ్ళు తెలుగులో వాళ్ళు తమిళ్లో చెప్తున్నట్టు మాత్రమే తప్ప మాట మీనింగ్ మారట్లేదు. సో ఇన్ఫ్లమేషన్ అన్న ఇప్పుడు మీరు ఏ ప్రాబ్లం తీసుకున్నా, ఇప్పుడు విద్యాబాలన్ గారు ఒక ఇంటర్వ్యూలో ఇన్ఫ్లమేషన్ ఉంది, నేను అది గమనించుకోలేదు, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ యాడ్ చేసిన తర్వాత నేను బక్కగా అయినా అంతవరకు నేను బక్కగా అని చెప్పినప్పటి నుంచి ఓవరాల్ ఇండియాలో మొత్తం అసలు ఎవ్రీవేర్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏంటి అని వస్తున్నారు.
కొబ్బరి నూనె సీసాల వాడకం పెరిగింది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది కదా కొబ్బరి నూనె అంటారు.
అంటే చాలా ఉన్నాయి.
పసుపు ప్యాకెట్లు కిలోలు కిలోలు కొనుక్కెళ్ళిపోతున్నారు.
ఇవన్నీ మనం చేయట్లేదా స్వప్న గారు? మనం కూరలలో పసుపు వేసుకోమా?
మనం చేస్తాం, వేసుకుంటాం.
మనం ఎప్పటి నుంచి అయినా చేయట్లేదా? ఆయిల్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు ఎప్పటి నుంచి అయినా చెప్తాను కోకోనట్ ఆయిల్ వాడొచ్చు అని, 100% వాడమని చెప్తాను. కుకింగ్కి కూడా చాలా beautiful form, one of the best oils to cook coconut oil. So ఇట్లా మనం ఎప్పటి నుంచో మనం చేస్తున్నాయి ఇవన్నీ. సో ఏది ఉన్నా at the end of the day మనం ఫాలో చేయాల్సింది మనం తినే ఆహారం, మన లైఫ్ స్టైల్. యోగా కంపల్సరీ ఉండాలి. నేను ఎన్నిసార్లు యోగా యోగా అని ఎందుకంటాను, నేనేదో చేస్తున్నాను కదా, నేను చేశాను, నేను ఇంత వేల మందిని మార్చాను, నేను మారాను పర్సనల్గా, మీరు మారొచ్చు. ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ. ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారు, మీరు నిద్ర సరిగా పట్టట్లేదు అన్నారు, నేను ఓన్లీ మీకు డైట్ ఇవ్వను కదా, డైట్తో పాటు 100% యోగా యాడ్ చేస్తాను. వాకింగ్ ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్వప్న గారు మీకు నిద్ర పట్టట్లేదు నా దగ్గరకు వచ్చారు, నేను చంద్రభేది ప్రాణాయామం యాడ్ చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో చంద్రభేది ప్రాణాయామం యాడ్ చేస్తాను. లెఫ్ట్ ఇన్హేల్, రైట్ ఎక్స్హేల్, అంతే. సో చంద్రభేది ప్రాణాయామం యాడ్ చేస్తాను, మంచి కూలింగ్ తెలిసిపోతుంది.
అసలు గాలి పీల్చుకుంటే కూడా ఎంత బాగుంటుంది తెలుసా? అంత తీరిక కూడా లేదు సాహితీ ఈ రోజుల్లో.
అదే అంటే ఇప్పుడు నేను చెప్తాను చూడండి, చంద్రభేది ప్రాణాయామం యాడ్ చేశారు, 2 minutes పడుతుంది. లెగ్స్ అప్ the wall చెప్తాను, 5 minutes. ఎంత పడుతుంది? 7 minutes పట్టింది. జస్ట్ ఒక 2 minutes ఇంకొక టైప్ ఆఫ్ చిన్న ఎక్సర్సైజెస్ చెప్తాను, చిన్న ఆసనాస్ చెప్తాను, లైక్ శిశుపాల ఆసన ఇట్లాంటివి ఏవో చెప్తాను. లేదు ఇంకా కూర్చొని పడుకొనే చేస్తానంటే పడుకొని సుప్తబద్ధ కోణాసనం లాంటివి చెప్పేస్తాను. ఇదంతా కలిపితే మీకు 10 minutes పడుతుంది. అదర్ దాన్ this ఏంటి, కాళ్ళు మంచిగా వాష్ చేసుకొని నువ్వుల నూనె రాసుకోవాలి పాదాలకి. ఇది అగైన్ ఆయుర్వేదిక్ అప్రోచ్. ఇక్కడ మీరు నన్ను చూస్తే ఆయుర్వేదిక్ అప్రోచ్ ఉన్నది, యోగి అప్రోచ్ ఉన్నది, యోగిక్ అప్రోచ్ ఉన్నది. సో ఇవి రెండు కలిపాను, మీకు నిద్ర చాలా బాగా పడుతుందా లేదా? దీంతో పాటు ఒక హర్బల్ టీ ఇస్తాను మీరు పడుకునే ముందు, మీకు ఏది సూట్ అవుతుందో అదే ఇస్తాను.
క్యామమైల్ టీ
క్యామమైల్ టీ ఇస్తాను, బ్లూ పీ ఫ్లవర్ టీ ఇవ్వచ్చు, స్ట్రెస్ని బట్టి వస్తుందా మీకు అట్లాంటి క్యామమైల్ టీ లేదా బ్లూ పీస్. లేదు మీకు పాలు చాలా బాగా పడతాయి, మీకు ఎప్పటి నుంచి అలవాటు ఉంది <laughs> మరి.
మీరు చెప్తుంటేనే నిద్ర వచ్చేస్తుంది.
<laughs> సో ఎన్ని ఉన్నాయి ఇక్కడ, 2 అప్రోచ్లు ఉన్నాయి మనకి, అవునా? సో నేను మీ లైఫ్ స్టైల్తో పాటు మీకు యోగాతో పాటు రకరకాలు యాడ్ చేస్తాను.
జోలపాటు రికార్డ్ చేసి కూడా ఇస్తారా?
యాక్చువల్లీ యోగ నిద్ర ఉంటుంది స్వప్న గారు.
ఉంటుంది అంతే, అంతే కదా.
యోగ నిద్ర అంటే మొత్తం వాయిస్ సిరిన్ సుఖాసన, స్పైన్ అబ్సల్యూట్లీ స్ట్రేట్, ఇలా మరి అవి కూడా ఉంటాయి.
ఓ
మనం క్లాస్లో చేపిస్తాం, స్టూడెంట్స్కి బాగా ఇష్టం ఇవి యోగ నిద్ర. సో ఇన్ని అప్రోచ్లు మనం చేస్తున్నాం. ఇదంతా మీరు ఆలోచిస్తే ఎంత పడుతుంది?
ఫస్ట్ ఏంటి తెలుసా ఇందులో మొత్తం కత్తి, first you connect with yourself.
Yeah, 100%, 100%, 100%.
అంటే we are having this conversation ఏదో ఇది అంటే క్యాజువల్గా, అందుకే చెప్తున్నాను కత్తి అని.
అవును,
బట్ నిజంగానే ఇంత మనతో మనకు కనెక్ట్ అయ్యే తీరిక పోయింది ఈ రోజుల్లో.
పోయింది, కావాలి.
అది కనుక కనెక్ట్ అవ్వడం మొదలు పెడితే ఆటోమేటిక్లీ బాడీ కూడా మనతో రెస్పాండ్ అవుతుంది అంతగా.
చాలా మంచి క్వశ్చన్. ఇప్పుడు నేను మిమ్మల్ని who are you అని క్వశ్చన్ అడిగితే మీరు ఏం చెప్తారు స్వప్న గారు? Who are you అనే క్వశ్చన్ అడిగితే ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. మీ ప్రొఫెషన్ చెప్తారా? మీరు ఎవరికి పుట్టారని చెప్తారా? మీరు ఎవరిని పెళ్లి చేసుకున్నారని చెప్తారా? సో మీరు ఏం చేస్తున్నారని చెప్తారా? What is that? What is that when I ask you who are you, దానికి ఆన్సర్ ఏముంది మన దగ్గర? ఆ who are you అన్న క్వశ్చన్కి ఆన్సరే యోగా. మనం ఎవరు మనం తెలుసుకోవడానికి మనం చేసే ప్రయత్నమే యోగా. ఈ రోజుకి అంటే రేపు ఇంకా కొంచెం బెటర్ అవుతాను, యోగా.
హ్యాపీగా ఉంటాను, హెల్తీగా ఉంటాను, నా బాడీకి నేను రెస్పెక్ట్ ఇచ్చుకుంటాను, నాతో నేను ఒక కనెక్షన్ ఏర్పరచుకుంటాను.
అదే.
యోగా కాన్ఫిడెన్స్ లేదు స్వప్న గారు చాలా మందికి. ఎందుకు లేదు కాన్ఫిడెన్స్? ఎందుకు పోతుంది? ఎందుకు భయపడుతున్నారు? భయం ఎందుకు వస్తుంది? అంత కాన్ఫిడెన్స్ ఎందుకు పోతుంది? ఫీల్ that connection తెచ్చుకోవాలి, మనకు మనకు కనెక్షన్ రావాలి.
చాలా ఇన్ఫర్మేటివ్గా, బ్యూటిఫుల్గా చెప్పారు సాహితీ. లాస్ట్ క్వశ్చన్, మనకి ఫుడ్లోంచి అన్ని న్యూట్రియంట్స్ రావాలి, మైక్రో న్యూట్రియంట్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ మీరు మీ డైట్ రెజిమెన్లో కొంత సప్లిమెంట్స్ యాడ్ చేస్తారా?
మనం యాడ్ చేయకూడదు స్వప్న గారు. నేను మీకు తెచ్చుకుంటారు, who am I to add supplements? ఇప్పుడు ఎవరు మనం సప్లిమెంట్స్ యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఐరన్ సప్లిమెంట్స్ ఉన్నాయి, అసలు మీకు పడవచ్చు పడకపోవచ్చు. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉంది, నా క్లోజ్ ఫ్రెండ్, ఐరన్ సప్లిమెంట్స్ ఇచ్చినప్పుడు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సినంత పరిస్థితికి వెళ్ళింది, just because of iron tablets. Iron చాలా డెఫిషియంట్ ఉండే, చాలా డెఫిషియంట్ అయ్యాక ఆమె గమనించుకోలేదు, దానివల్ల హాస్పిటల్లో పడే పరిస్థితి వచ్చింది. సో ఇది ఎవరు చూడాలి? సో ఫస్ట్ మీరు రిపోర్ట్స్ చూసుకొని వైటమిన్ డి ఎంత ఉంది, B12 ఉందా, ఇవన్నీ చూసుకొని దాన్ని బట్టి సప్లిమెంట్స్ వాడిస్తారు. సప్లిమెంట్స్ వాడాల్సిన అవసరం లేకుండా చేసే బాధ్యత నాది.
అంతే.
మీరు సప్లిమెంట్సే వాడాల్సిన అవసరం తెప్పాను నేను, మీకు ఇక్కడ నుంచి అన్నీ వచ్చేస్తాయి.
అన్ని.
We have a lot of things.
Me diet holistic, easy to practice and based on the constitution, ప్రకృతి.
Holistic, easy to practice. అంతే
కాబట్టి భోజనం ఒక కార్యక్రమం, ఒక పెద్ద పనిలా కాకుండా ఒక ఆనందభరితమైన ఒక ఎక్స్పీరియన్స్గా కూడా చేసేస్తారు.
అంతే తీసుకోవాలి. భోజనం అంటేనే ఆనందం.
అది
చిన్నప్పటి నుంచి మనకి లంచ్ బ్రేక్ అంటే ఇష్టం.
మీరు నాకు పెరుగు కట్ చేయనని ప్రామిస్ చేస్తే నేను మీ డైట్ ఫాలో అవుతాను.
<laughs> పెరుగు మీ బాడీ టైప్ని బట్టి చెప్తాను. పిత్త, మీరు పిత్త కాన్స్టెంట్ ఉన్నప్పుడు మరి పెరుగు తినకూడదు మనం. Curd is hot, butter milk ఇచ్చేస్తాను మీకు.
బటర్ మిల్క్ ఇస్తారా?
బటర్ మిల్క్ ఇస్తాను, <laughs>
సరే పోన్లేండి, ఏదో ఒకటి అట్లీస్ట్. కానీ అది మాత్రం ఆ సెక్షన్ కట్ చేయకూడదు.
కట్ చేయను. జస్ట్ అలవాటు.
ఎందుకో అలవాటు అయిపోతుందండి పెరుగును అరటిపండు ఎంత బాగుంటుందండి.
ఇప్పుడు అలవాటు ఉన్న వాళ్ళని మనం తీసేయము స్వప్న గారు. కర్డ్ మినిమం ఆఫ్టర్నూన్ తినమంటాను, నైట్ అసలు వద్దని చెప్తాను అంతే.
అంతే అంతే
అదర్ టైమ్స్లో మీకు బాగా ఇష్టం అనిపిస్తే బటర్ మిల్క్, దాంట్లో కొన్ని హర్బ్స్ యాడ్ చేస్తాం అంతే. కొత్తిమీర, జీలకర్ర ఇట్లాంటివి యాడ్ చేసుకుంటాం అంతే, ఇంత బ్యాలెన్స్ అవుతుంది.
చేసుకుంటే అది బ్యాలెన్స్ అయిపోతుంది. చాలా మందికి ఈ మధ్య గ్యాస్ట్రిక్ ఇష్యూస్ బాగా వస్తున్నాయి డైజెస్ట్ కాక. దానికి వాము తిను, జీలకర్ర మిరియాలు కొంచెం వేయించుకుని పాకెట్లో పెట్టుకుని తిను, ఇలా రకరకాలు విన్నాను. మీరేం చెప్తారు మామూలుగా?
చాలా ఉంటాయి. ప్రూన్స్ ఒక 5 నానబెట్టుకొని తినమంటాను. లేడీస్కి అయితే ఒక 2 డేట్స్ కూడా యాడ్ చేస్తాను. జీలకర్ర, జీరా టీ, CCF tea చాలా బాగా పనిచేస్తుంది. నువ్వులు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, ఫ్లాక్ సీడ్స్, సోంపు, ఈ 3 రోస్ట్ చేసుకొని సోంపు యాడ్ చేసుకోండి ఈక్వల్ క్వాంటిటీస్. ఒక టీ స్పూన్ తీసుకోండి ఆఫ్టర్ మీల్స్, చాలా మంచిది. షత్ పావ్లి అంటారు ఆయుర్వేద కాన్సెప్ట్. మళ్ళీ 100 స్టెప్స్ షత్ పావ్లి, పావ్లి వాకింగ్, షత్ అంటే 100, 100 స్టెప్స్ ఆఫ్టర్ మీల్స్. జస్ట్ 100 అడుగులు వేయండి తిన్న తర్వాత. One of the best things మీ బాడీకి మీరు చేసుకునేది. అన్నెసెసరీ స్పైక్ కంట్రోల్ అవుతుంది, డైజెషన్ చాలా బాగా అవుతుంది, గ్యాస్ట్రిక్ ఇబ్బందులు రావు. పప్పులు తింటున్నావు, నానబెట్టుకునే కాన్సెప్ట్ మర్చిపోయాం. పప్పులు కంపల్సరీ నానాలి, మిల్లెట్స్ కంపల్సరీ నానాలి, కీనువా నానాలి, ఇవన్నీ బాగా నానాక తినాలి.
అవును అవును, ఫైటిక్ యాసిడ్ అంతా పోవాలి.
ఫైటిక్ యాసిడ్తో పాటు మనం యూజువల్ ఫైటిక్ యాసిడ్ పోతుంది, కానీ only not for that purpose అనమాట. మనం డైజెషన్ బాగా చేయాలి.
దాన్ని బాగా మాయిస్ట్ చేసి డైజెషన్కి బాగా అవడానికి.
సో మీరు ఫస్ట్ మొత్తం నీట్గా వాష్ చేసుకుని నార్మల్ వాటర్తో సోక్ చేసుకున్న, then again wash it. Cook చేసుకునేటప్పుడు ఆ వాటర్ కూడా తీసేసి కొత్త నీళ్ళు వేసుకొని చేసుకోండి. సో ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు. బట్ వండర్ఫుల్గా వర్క్ చేస్తాయి.
నెక్స్ట్ ఇంటర్వ్యూ మనం వజ్రాసనంలో కూర్చొని చేద్దాం.
100% I'm ready.
ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను, ఓపెన్గా చెప్పాలి మీరు, ఆనెస్ట్గా చెప్పాలి.
Yeah, done.
మీ ఆయన ఆసనాలు వేస్తారా వేయరా?
మా ఆయన వేస్తాడు.
ఏమేమి ఆసనాలు వేస్తారు?
Very tight body type.
ఎందుకంటే పురుషులకి yoga not all men are not fond of, టైట్గా ఉంటుంది వాళ్ళ బాడీ చాలా.
Yeah yeah, అందుకే చేయాలి, అందుకే చేయాలి. ఇప్పుడు I'm very very glad వస్తున్నారు క్లాసెస్కి చాలా మంది మేల్ వస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ వస్తారు. 2 years నుంచి ఒక్కసారి ఒక మేల్ మన క్లాస్కి వచ్చాక ఇప్పటివరకు పోయింది లేదు. వాళ్ళు కంటిన్యూస్గా 2-3 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. I'm very glad. తక్కువ ఉంటుంది number comparatively, but I'm very happy వస్తున్నారు.
సో మీరే గైడ్ చేసి వేయిస్తారా మీ వారి చేత ఆసనాలు?
చేస్తాను. యా, ఫుల్ గొడవ చేస్తాడు, నువ్వు ఫీజు ఇస్తేనే నాకు నేర్పిస్తున్నావు.
శీర్షాసనం లేకపోతే అదేంటది మన చక్రాసనం, ఇవన్నీ టఫ్ ఆసనాలు కదా
టఫ్ అసలు అవి చేయడు, కానీ మిగతాయి చేస్తాడు.
చేస్తారు.
బాగా ప్రయత్నం చేస్తాడు. ప్రాణాయామం అంటే నేను చెప్తాను, నువ్వు వేరే ఏం చేసినా ప్రాణాయామం కంపల్సరీ అని చెప్తాను. 15 minutes ప్రాణాయామం ఎవ్రీడే తప్పకుండా చేస్తాడు. నేను టైం ఇస్తే పాపం ఆసనాస్ కూడా చేస్తాడు, కానీ నేనే సరిగా టైం ఇవ్వట్లేదు.
And what is your favourite go to food?
నాకు ఫుడ్ అంటే ఇష్టం స్వప్న గారు, అన్నీ ఇష్టం నాకు. కొత్త కొత్త ట్రై చేయడం చాలా ఇష్టం. బట్ మా అమ్మ చేసే పప్పుచారు చాలా ఇష్టం నాకు. అన్నం ఇష్టం, అన్నం కూరలు అన్నీ పెట్టుకొని తినడం చాలా ఇష్టం.
అన్నం. అవును, అదే ఎంత బాగుంటుంది కదా. మనకి ఈ మధ్య ఏంటో అంటే డ్రై అయిపోయింది ఫుడ్ కాన్సెప్టే.
అదే కదా,
ఫుడ్ చూస్తేనే గిల్టీగా ఉంది, ఏం చేయకపోయినా కూడా. అక్కడ నుంచి అట్లీస్ట్ మీరు మంచి డైట్ ఇచ్చి అది ఒక హ్యాపీ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటున్నారు.
అవును.
మంచి కొబ్బరి వేసిన కూరలు, అది ఎంత.
నేను ఇప్పుడు అన్నం, అవును కదా, నేను అన్నం తింటుంటే అందరూ వచ్చి నువ్వు అన్నం తింటా, మరి ఇంకేం తినాలి, నాకేం ప్రాబ్లమ్స్ లేవు, నేను అన్నం తింటాను, హ్యాపీగా తింటాను. నాకు అన్నం తినకపోతే జ్వరం వస్తుంది. నాకు 2 రోజులు మీరు అన్నం పెట్టకండి, నాకు మూడో రోజు జ్వరం వస్తుంది. నాకు ఇష్టం, చాలా ఇష్టం నాకు.
మాకు అంటే చిన్నప్పుడు ఏంటంటే ఒక 10-12 చపాతీలు తిన్నా ఎవరైనా పాపం అన్నం తినలేదంటారు. అంటే టిఫిన్ కదా అది, కాన్సెప్ట్ అట్లా ఉంటుంది ఇళ్లలో, అన్నం తినే ఇళ్లలో.
అవును,
But I'm glad you're at least keeping rice and grains. మెయిన్గా మన సౌత్ ఇండియన్ కల్చర్లో గ్రెయిన్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి.
ఉండాలి ఉండాలి. అసలు మన దగ్గర ఎన్ని గ్రెయిన్స్ ఉన్నాయంటే ఇండియాలో వరల్డ్కి, త్రూ అవుట్ the వరల్డ్కి మనం సప్లై చేయగలుగుతాం, అన్ని ఉన్నాయి మన దగ్గర. సో మిల్లెట్స్ చాలా చాలా మంచి స్వప్న గారు, అన్నీ తినాలి, అన్నీ ఉండాలి మన డైట్లో, అప్పుడు మనం బాగుంటాం.
So ayurvedic diet expert and yoga guru Sahiti గారితో బోల్డ్ విషయాలు వాళ్ళు తెలుసుకున్నాం. Thank you so much Sahiti. మనం I think at least once a month ఒక్కసారి కనెక్ట్ అవుదాం and will talk about so many food groups.
ఇంటర్వ్యూ చేయాల్సింది. Yes yes yes, perfect.
ఫుడ్సే మనం పెట్టుకుని అందరికీ చూపిద్దాం. మన సుమన్ TV వ్యూవర్స్కి మీ కంటెంట్, మీరు చెప్పే విషయాలన్నీ కూడా చాలా ఇష్టం. అండ్ మేము కూడా చెప్పే హెల్త్ పరమైన విషయాలు, నాకు కూడా హెల్త్ చాలా ఇష్టమైన సబ్జెక్ట్. హెల్త్ కేవలం not disease కాదు, I'm talking about overall wellness and lifestyle.
Lifestyle.
కాబట్టి will keep connecting. Thank you for your time today.
Thank you, thank you, bye.
Yeah, bye bye.